అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గణపతిని ఎందుకు నిమజ్జనం చేస్తారు ఈ విషయం గురించి తెలుసుకుందాం. పెద్ద పెద్ద విగ్రహాలతో రంగరంగ వైభోగంగా vinayakachavitiని 9 రోజులు చేసి నదిలోనూ సరస్సులోనూ నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధాన కారణం పూజ చేసిన వినాయక విగ్రహానికి యంత్ర ప్రతిష్టాపన ఉండకపోవటము. అలాగే ఉంచితే కొన్నాళ్ళకి విగ్రహ రూపురేఖలు మారవచ్చు, ఇది దోషం. దానితో పాటు గణపతిని అలా వీధుల్లోనూ ఉంచి పూజించటానికి దేశభక్తికి సంబంధించిన విషయం ఒకటి ఉంది. తొలుత బహిరంగంగా పూజలను చేసిన వాడు బాలగంగాధర తిలక్. హిందువులందరిది ఒకే మాటగా ఎలుగెత్తి చాటాలని, స్వాతంత్రం కావాలని ఉద్యమం నడిపించి vinayakachavitiని వాడవాడలా బహిరంగంగా చేయమని చెప్పి దాన్ని ఆచరణలోనికి తెచ్చినవాడు స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర తిలక్. అప్పటి నుంచి గణపతి ఉత్సవాలు భారతదేశమంతటా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.